హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వెల్లుల్లి కారాలని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం మంచి మిరపకాయలని ఇలా తుంచేసి తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. ఒక గిన్నెలోని మనం మొత్తం మిర్చిని వేసేద్దాం. ఇలా సగంగా కట్ చేస్తే మంచిగా వేగుతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసేద్దాం. సిమ్లో పెట్టుకొని చాలా నెమ్మదిగా వేయించుకోవాలి, అప్పుడే బాగా వేగుతాయి. ఇందులో కొన్ని ధనియాలు వేసానండి, కొంచెం జీలకర్ర కూడా వేసాను. అంతే అండి, రెండు మాత్రమే వేసాను. ఇలా వేసేసి వేయించుకోవాలి మంచిగా. మనం హైలో పెట్టామంటే ఇవి మాడిపోతాయి, సో జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆ మిగిలిపోయిన విత్తుల్ని కూడా గింజల్ని వేసేద్దాం. ఇవి ముందే వేసేస్తే ఆ గింజలు మాడిపోతాయి. ఇలా బాగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకుందాం. ఇలా మొత్తంగా మిక్సీలో వేసేసుకొని ఇందులోకి ఒక 8 వెల్లుల్లిని వేసుకుందాం. ఇది ఫ్లేవర్ కోసం మాత్రమే. ఇప్పుడు ఇది పౌడర్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు సరిపోను ఉప్పు వేసుకొని మళ్ళీ కొంచెం తిప్పుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది వెల్లుల్లి కారం. దీన్నే వెల్లిపాయ కారం కూడా అంటారు. చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఏమి తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి చేసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని తినండి, చాలా అమృతంగా ఉంటుంది ఫుడ్.